రాజమండ్రి పుష్కరాల రేవులో టీకే విశ్వేశ్వరారెడ్డి మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మట్టి వినాయక ప్రతిమలనే గోదావరిలో నిమజ్జనం చేయాలన్నారు. నమో గోదావరి పనుల వేగవంతం చేయకపోతే పుష్కరాలకు వచ్చే యాత్రికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతారన్నారు. గోదావరి జిల్లాల కలుషితం చేయకుండా అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాతేరు దాటిన తర్వాత గోదావరి నదిలో సెప్టిక్ ట్యాంకర్ల ద్వారా మలమూత్ర విసర్జనలు కలిపే ప్రక్రియ స్వస్తి చెప్పాలని విజ్ఞప్తి చేశారు. జేసీబీ డ్రైవర్ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు జేసీబీలోనే ఉంటారని చమత్కరించారు. చాంబర్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రాతినిధ్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పట్నాయక్, ఎస్వీ రెడ్డి, భద్రారావు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఈ సంవత్సరం మన రాజమండ్రి నగరంలో కానివ్వండి, చుట్టుపక్కల కానివ్వండి, మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై పర్సెంట్ కంటే ఎక్కువ మట్టి విగ్రహాలు ఉపయోగించారు. పర్యావరణాన్ని కాపాడాలనే ఆలోచన రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నైంటీ పర్సెంట్ మట్టి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు వినాయక చవితికి ఉపయోగించేలాగా అందరినీ కూడా ఎడ్యుకేటెడ్ చేయాలని దానికి కావాల్సిన ప్రయత్నాలు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తర్వాత గోదావరి మరి ఇంచుమించు ఈవేళ అన్ని రేవులు కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చెక్ చేయడం జరిగింది. రేవులన్నీ ఆల్మోస్ట్ చాలా వరకు శుభ్రంగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు రేవులు వాటర్ తగ్గిన తర్వాత వాటర్ లెవెల్ మట్టి పేరుకుపోయి చెత్త అంతా కూడా పేరుకుపోయే అవకాశం ఉంది. ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఈ శానిటరీ వర్కర్స్ వీళ్ళు వచ్చి పైన క్లీన్ చేస్తున్నారు రేవులు గట్లు అన్నీ కూడా. కానీ గోదావరిలో ఉన్నటువంటి వాటర్లో ఉన్న చెత్త కానీ వాటర్లో అక్కడ పేరుకుపోయిన మట్టి కానీ తీయట్లేదు. దాన్ని తీయటానికి మన రాజమండ్రిలో ఉన్నటువంటి పల్లీలు వాళ్ళ అసోసియేషన్ తరపు నుంచి మేము చేస్తామంటే మాకు ఖర్చులకి డబ్బులు ఇవ్వండి చాలు, మాకు ఎక్స్ట్రా ఏమి అక్కర్లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఆ మున్సిపల్ కమిషనర్ గారిని కోరేది ఏంటంటే వాళ్ళని ఉపయోగించుకోండి. ఒక వారం రోజుల్లో మనకి రేవులన్నీ కూడా వాటర్ లెవెల్ తగ్గిపోతాయి. తగ్గిపోయినప్పుడు ఆ చెత్త మట్టి పేరుకుపోద్ది, అదంతా తీయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పల్లీల్ని పర్మనెంట్ గా పెట్టుకుని ఆ చెత్త గోదావరిలో రేవులు దగ్గరలో ఉన్నటువంటి చెత్త తీయడానికి వాళ్ళని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ఒకవేళ మున్సిపల్ కమిషనర్ గారు కనుక ఆ చెత్తని ఈ మట్టి తీయడానికి పల్లీలు కనుక ఉపయోగించుకోకపోతే మరి మా సొంత డబ్బులు పెట్టి ఆ పల్లీల్ని పడవల్ని ఎంగేజ్ చేసి ఆ మట్టి అంతా చెత్త అంతా కూడా తీద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నమామి గోదావరి కింద నరేంద్ర మోడీ గారు ముప్పై యాభై నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాచింగ్ గ్రాంట్ కింద మరి మాజీ ముఖ్యమంత్రి మన జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు, అలాగే మ్యాచింగ్ గ్రాంట్ కింద మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఏడు కోట్లు, తొంభై ఐదు కోట్ల రూపాయలు మనకి ఎస్టీడీ ప్లాంట్లు పెట్టడానికి ఇచ్చారు. అది ఆదిమూలపు సురేష్ మన అర్బన్ మినిస్టర్ శంకుస్థాపన కూడా చేశారు. కానీ వర్క్ అయితే ఏ మాత్రం కూడా ప్రోగ్రెస్ గా జరగట్లేదు. మరి రేపు రాబోయే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు స్టార్టింగ్ లోనే ఇరవై ఏడు స్టార్టింగ్ లో పుష్కరాలు వస్తున్నాయి. అప్పటికి కనుక ఈ ప్లాంట్లు కంప్లీట్ అయ్యి రన్నింగ్ లోకి రాకపోతే పుష్కరాలకు వచ్చే జనం ఈ ఏదైతే ఈ ఎఫ్లుయెంట్ ఉందో ఆ ఎఫ్లుయెంట్ వాటర్ లో స్నానాలు చేసి అదే వాటర్ తాగవలసిన పరిస్థితి వస్తుంది. రాజమండ్రిలో మనకి సెవెంటీ ఎమ్మెల్డీ వాటర్ మనం బయటికి పంప్ చేస్తే సిక్స్టీ ఎమ్మెల్డీ వెనక్కి వచ్చి గోదావరిలో కలుస్తుంది. కాబట్టి ఆ ప్లాంట్లు ఎస్టీడీ ప్లాంట్లని త్వరగా కంప్లీట్ చేసి మరి పుష్కరాల నాటికి రాజమండ్రి ప్రజలకి స్వచ్ఛమైన నీరు ఇచ్చేలా చూడమని చెప్పి కూడా కోరుతున్నాం. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ సెప్టిక్ ట్యాంకులు అన్ని పట్టుకెళ్లి కాచేరు దగ్గర ఇసుక ర్యాంపుల్లో లిటర్ ట్యాంక్ లిటర్లో మాలాస్ ఇవన్నీ కూడా అక్కడ కలుపుతున్నారు. దాన్ని కూడా కట్టుదిట్టం చేసి వాళ్ళు వేరే చోట కలుపుకునేలాగా చూడాలి. అలాగే పేపర్ మిల్లో లెఫ్ట్ పట్టుకెళ్లి ఎగువన ఉన్నటువంటి వెంకటనగరం తూర్పులంక చెరువుల్లో వదిలి అందులోంచి గోదావరిలో వదులుతున్నారు. దిగువకి మన రేవులన్నీ కూడా ఎఫ్లుయెంట్ టచ్ చేస్తుంది. పేపర్ మిల్ వాళ్ళు గట్టిగా అడిగితే పొల్యూషన్ కంట్రోల్ పేపర్ మిల్లు కూడా అందులో ఎఫ్లుయెంట్ లేదని చెప్తున్నారు. నేను ఒకటే కోరుతున్నాను వాళ్ళని, మీరు ఎఫ్లుయెంట్ లేదు మాది స్వచ్ఛమైన వాటర్ అనుకున్నప్పుడు ఆరు కిలోమీటర్లు ఎగువకి వెంకటనగరం తీసుకెళ్ళడం, దిగువకి ధవళేశ్వరం ఆనగట్ట అవతల ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఉంది. ఇదివరకు సుందర చైతన్య స్వామి గారి ఆశ్రమం ఉంటుంది. ఆ ల్యాండ్ ఎనిమిది ఎకరాల ఖాళీగా ఉంది. అక్కడే పంప్ చేసి ఆ వాటర్ మీరు అక్కడ గోదావరిలో అక్కడ కలపండి ఆనగట్ట అవతల అని చెప్పి పేపర్ మిల్లు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి అందరూ కూడా ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రాబోయే పుష్కరాలకి మన అందరికీ ప్రజలు స్వచ్ఛమైన నీరులో స్నానం చేసి శుభ్రమైనటువంటి వాటర్ తాగడానికి అవకాశాలు కల్పించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా పుష్కరాలు బాగా జరగాలని అంటే కార్పొరేటర్లు కౌన్సిల్ ఉండాలి. ఉంటేనే అన్ని రకాలుగాను అందరూ కూడా డిస్కస్ చేసుకుని దాన్ని సక్రమంగా జరపడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మధ్యకాలంలో మూడు రోజులు నాలుగు రోజులు చూస్తున్నాను, ఒక ఆయన నేనే మేయర్ అని ఇచ్చిండు, ఆయన కాదు నేను మేయర్ అని చెప్పి ఇంకొక ఆయన ఇచ్చిండు. వీళ్ళిద్దరు మేయర్ కాదు మమ్మల్ని వాడుకు దెబ్బేస్తున్నారు వీళ్ళు, మేమే మేయరు, జన సైనికులారా ఆలోచించండి అని చెప్పి ఏదో ఒక ఆయన ఇచ్చిండు. ఏమయ్యా మీరు నేను వేరు నేను వేరు నేను వేరు అనుకుంటే కాదు, మీరు ఎన్నికలంటూ జరిగితే ఎవడో కూడా మేయర్ అవుతాడు. అసలు ఎన్నికలు జరగడానికి ప్రక్రియ కావాలి కదా. మనకి ఎన్నికలు జరగాలంటే ఆల్రెడీ నలభై రెండు వార్డులకి ఎన్నికలు జరగాల, యాభై రెండు వార్డులకి జరగాల, యాభై నాలుగు వార్డులకి జరగాల. ఇప్పుడు నలభై రెండు వార్డులు అంటే పాత మున్సిపాలిటీ, తొమ్మిది గ్రామాలు కలిపిన తర్వాత యాభై రెండు అయింది. మళ్ళీ తర్వాత కా కోలమూరు పంచాయతీ అలాగే లాలాజీ హౌసింగ్ బోర్డు కలిపితే యాభై నాలుగు అయింది, యాభై నాలుగు వార్డులు. అసలు మీరు యాభై నాలుగు వార్డులకి ఎలక్షన్ పెట్టాలా, యాభై రెండుకి పెట్టాలా, లేకపోతే నలభై రెండుకి పెట్టాలా నిర్ణయించుకుని ఫస్ట్ ఆల్రెడీ కోర్టు స్టే ఉంది. ఆ స్టే వెనకాల అందరికీ తెలుసు, బుచ్చయ్య చౌదరి గారు కొంతమందితో స్టే ఇచ్చాడు.
రాజబాబు నక్క రాజబాబు హైకోర్టులో కొంతమంది స్టే ఇచ్చారు. ఇలాగ ఆ స్టే కొంతమంది వేయించారు. ముందు హైకోర్టులో ఉన్న స్టే విత్డ్రా చేసి ఎన్ని కార్పొరేషన్లకు ఎన్నికలు జరిపించాలి అనేది ఒక డిసిషన్ వచ్చి అప్పుడు ప్రభుత్వం దీని మీద ఫార్వర్డ్ చేసి దాని మీద ఎవరో ఫాలో అప్ చేస్తే అది ఎలక్షన్ ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలు ఎప్పుడు జరుగుతాయి, ప్రాసెస్ అంతా జరగటానికి. అంతేగా నేను వేరు నేను వేరు అని కూడా ఇది బోర్డేటి గోడకు తగిలించుకోవటానికి ముందు అసలు ఎలక్షన్ ప్రక్రియ కావాలి, అసలు ఎలక్షన్ పెట్టాలి. అదేమీ లేకుండా నేను నేనని చెప్పి మీరు దెబ్బలాట్లు మానేసి ఎలక్షన్ ఎలా పెట్టాలి అనే దాని మీద కూడా ఆలోచించండి. అలాగే చాంబర్ నాయకులకి కూడా చిన్న మనవి.